శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, తల్లి దగ్గర నుంచి మంత్రం నేర్చుకో, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం నేర్చుకో, గురువు దగ్గర నుంచి త్యాగం నేర్చుకో. ఈ మూడిటి యొక్క అర్థాలు ఎవడైతే తెలుస్తున్నాడో వాడికి బ్రహ్మ బ్రహ్మజ్ఞానం అరచేతిలో అరటి పండు లాంటిది అని చెప్ చెప్తున్నారు. అదేంటి, మనం ఇవాళ రేపు తల్లి ఏం చెప్తోంది? తిను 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 అంటోంది. తండ్రి ఏం చెప్తున్నాడు? చదువుకో చదువుకో అంటున్నాడు. గురువు ఏమంటున్నాడు? ఇవ్వు ఇవ్వు అంటున్నాడు కదండి. ఇవాళ రేపు గురువులు చేసేటటువంటి తల్లి ఏం చెప్తోంది? ఏమి చెప్పట్లా. తల్లి చెప్పేదేంటి? తిను, బాగా తిను, బాగా తిను, బాగా తిను, తిను తిను, తినబెట్టడంలోనే ఉంటుంది తల్లి. తండ్రి చదువుకో చదువుకో చదువుకో, ఆ చదువు ఎటువంటిదో ఏ చదువో తండ్రికి తెలియదు. అట్లాగే గురువులు ఫీజు కట్టారా లేదా, కడితేనే చదువు, లేకపోతే లేదని పంపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి మనం ఇటువంటి దుష్ప్రభావాలకి మనం లో ఎటువంటి దుష్ప్రభావాలకి లోనే అయిపోయామంటే మనం అత్యంత అంటే మానవులు అని చెప్పుకోవటానికి వీలు లేనటువంటి పరిస్థితిలోకి మనం అందరం దిగజారిపోయాం. కాబట్టి ఇది మంచి సమయం మనకి. ఎలాగా ఈ కఠోపనిషత్తు మనకి ఏం చెప్తోంది, ఏ విధంగా తల్లి తల్లి అనే దాంట్లో అంతరార్థం ఏంటి, తండ్రి అనేటటువంటి అంతరార్థం ఏమిటి, అట్లాగే గురువు అనేటటువంటి అంతరార్థం ఏమిటి అని చెప్పేసి ఈ ఉపనిషత్తు చెప్తుందన్నమాట. తల్లి సృష్టిస్తే తండ్రి పోషణకర్త అయి ఉండి గురువు లయింపజేస్తాడనమాట. లయింప చేయడం అంటే ఏంటి, మనని ఈ ప్రపంచంలో నుంచి ఎలా వెళ్ళాలి అంటే ఇప్పుడు అనేక అనేక రకాలైన బాటలు ఉంటాయి. అనేక అనేక రకాల బాట, ముళ్ళ బాట ఉంటుంది, చీకటి బాట ఉంటుంది, లోతులు లోయలు గుంటలు ఉన్నటువంటి దారులు ఉంటాయి. ఏ దారి గుండా నువ్వు వెళితే మళ్ళీ జాగ్రత్తగా నీవు ఈ లోకానికి రాగలవు, లేదా మళ్ళీ ఆ జన్మరాహిత్యాన్ని పొందగలవు. ఈ రెండు మార్గాలు కూడా సూచించగలిగినటువంటి శక్తి గురువుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి తల్లి తండ్రి ఏ కార్యం నువ్వు చెప్పాలన్నా, ఏ కార్యం మొదలు పెట్టాలన్నా కానీ తల్లి తండ్రి గురువు ముగ్గురిని స్మరించుకుని మనం ఆ కార్యాన్ని మొదలు పెట్టాలి. ఈ కఠోపనిషత్తు కూడా తండ్రి కొడుకుల మొట్టమొదటి తండ్రి కొడుకుల మధ్య జరిగినటువంటి సంవాద రూపంలో ఉంటుంది, కొద్దిగా మాత్రమే. ఆ తర్వాత యమధర్మరాజుకి ఈ పన్నెండు పదమూడేళ్ల బాలుడికి జరిగినటువంటి సంభాషణ అంతా ఈ కఠోపనిషత్తులో చెప్పబడుతుందన్నమాట. అయితే ఇక్కడ అందుకని దీని గురించి మన వివేకానందుడు ఏమన్నాడంటే, మనం పిల్లలకి ఇది నేర్పకూడదు, అది నేర్పకూడదు, బ్రహ్మజ్ఞానం గురించినటువంటి విషయాలు కానీ, లేకపోతే ఆధ్యాత్మికమైన విషయాలు కానీ, లేకపోతే మరణాంతరం మరణానంతరం ఎలా ఉంటుంది అనే విషయాలు కానీ చెప్పకుండా దాచిపెట్టి మెల్లమెల్లగా పిల్లల్ని పెంచుకుంటూ వస్తాం. ఇందులో పన్నెండేళ్ల బాలుడు యమధర్మరాజుకెళ్ళి అత అతను అడిగినటువంటి ప్రశ్నలు, యమధర్మరాజుకు దానికి తెప్పినటువంటి సమాధానాలే ఈ కఠోపనిషత్తు. కాబట్టి ఇన్ ప్రతి బాలుడికి భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ప్రతి బాలుడు కూడా ఇది తెలుసుకోవాల్సి, పెద్దవాళ్ళు కాదు మనం, ఇంకా పెద్దవాళ్ళం అంటే ఇక మనం అసలు బాలుల కంటే కూడా తక్కువ హీనం, ఎందుకంటే మనకి ఈ విషయాలు ఏవి తెలియవు కాబట్టి ప్రతి బాలుడు తెలుసుకుని ఆచరింపదగినటువంటి విశేషాలన్నీ కూడా ఈ కఠోపనిషత్తులో ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో మళ్ళీ మనం మొదటికి వస్తాం. తల్లి మంత్రం నేర్పిస్తుందని, మం తల్లి దగ్గర మంత్రం నేర్చుకోవాలి అని చెప్పారు. మంత్రం ఎందుకు తల్లి దగ్గర నుంచి నేర్చుకోవాలంటే, ఈ మంత్రాలన్నీ కూడా ప్రకృతిలో ఉండేటటువంటి అనేక శక్తులని ఆరాధించి వాటి నుంచి వాటికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా మన శరీరానికి కావలసినటువంటి పోషణాన్ని తీసుకోగలగటానికి వీలైనటువంటివి ఈ మంత్రాలన్నీ కూడా. అంటే దేవతలు మననాత్ ఇది మంత్ర అంటారనమాట. అంటే ఎవడైతే మంత్రాలని అంటే ఒక ఒక విషయాన్ని పదే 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 అంటూ ఉన్న శబ్దరూపంగా అంటూ ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి దేవత సంప్రీతి చెంది వరాల వర్షం కురిపిస్తుందని చెప్పి మన పూర్వీకులు తెలుసుకున్నటువంటి విషయం. సో అంటే ఈ వరాలన్నీ మనకి దేనికి కావాలండి? ప్రతి మనిషి చాలా వరాలు కొనుక్కుంటారు. ఇప్పుడు మన అబ్బాయి ఉన్నాడు, మధుకర్కి పుత్రుడు కావాలా లేకపోతే పుత్రిక కావాలి, బిడ్డలు కావాలి అనేటటువంటి ఒక కోరిక ఉన్నది. ఇవన్నీ మంచి మంచి కోరికలే, ఇవన్నీ సకామమే, చక్కగా నెరవే ప్రతి మనిషి జీవితంలో నెరవేర్చ నెరవేర్చవలసినటువంటివే. సో అయితే ఈ కేవలం ఈ వేదాలు ఏం చెప్తున్నాయంటే కేవలం కోరిక కోరటం కాదు, ఆ కోరిక తీరే ఉపాయం ఎలాగో మన పెద్దలు చెప్పారు, ఆ విధంగా వెళ్ళు. అంతేగాని జస్ట్ నేను కోరుకున్నాను కదా, నాకు అది కావాలి అది కావాలి అది కావాలని కూర్చుని దాని మీద దిగులు పడిపోయి దానికోసమని వెర్రి చేష్టలకు వెళ్ళి అలా కాదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దేనికైనా ఒక పద్ధతి, ఏ కోరిక తీర్చుకోవాలన్నా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళమని చెప్పి మన శాస్త్రం చెప్తోంది. సో ఈ తల్లి ఏం చేయాలంటే మనకి దైనందిన జీవితంలో అనేక రకమైనటువంటి కోరికలు వస్తాయి. అంటే వివాహం కావాలి, పిల్లలు కావాలి, సంసారం కావాలి, పెరగాలి, ఇటు ప్రతి వాటికి కూడా మన ఆ కోరికలు తీరటానికి ఈ తల్లి ఉపాయం చెబుతూ దానికి తగినటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తూ ఉంటుందని ఉపదేశించాలి తల్లి తల్లి. ఇకపోతే తండ్రి దగ్గర యజ్ఞం నేర్చుకోవాలంటారు. యజ్ఞం నేర్చుకోవాలంటే ఏంటి? యజ్ఞంలో యజ్ఞం ఏం చెప్తుంది? ఇప్పుడు ఇందులో తల్లి ఏంటి తీసుకోవటం నేర్పిస్తోంది మొదట. అంటే నీ కోరిక తీర్చుకోవటానికి నువ్వు చేయవలసినటువంటి సాధన ఏంటో తల్లి నేర్పిస్తుంది. తండ్రి ఏం చేస్తాడు? యజ్ఞం నేర్పిస్తాడు. నువ్వు కొంత ఇస్తూ కొంత తీసుకోవటం నేర్పిస్తాడు. యజ్ఞం అనేది ఏంటి? మనం ఒక దేవతకి మన మన ద్వారా కొంత హవిస్సులు అర్పణ చేస్తూ కొంత తీసుకోవటం అనేది తండ్రి నేర్పిస్తాడు. అంటే పోషణ, నీ ఉదర పోషణం చేస్తూ అట్లాగే ఈ నువ్వు ఈ సంఘంలో ఉన్నావు కాబట్టి మిగతా వాళ్ళందరి పట్ల కూడా నీకు కొంత బాధ్యత ఉన్నది కాబట్టి వాళ్ళకి కొంత ఇవ్వడం, వాళ్ళకంటే వాళ్ళు అంటే అందులో ఈ దేవతలు తర్వాత మానవులకి కా మానవులు కాకుండా మిగతా భూతజాలాలన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి కూడా మనం కొంత ఇవ్వవలసి ఉంటాయి. ఇదంతా కూడా యజ్ఞం ద్వారా జరపటం తండ్రి నేర్పిస్తాడు. ఇకపోతే గురువు నేర్పించేది ఏంటి? ఈ గురువు ఏం చేస్తాడు? ఈ రెండిటిని ఓడగొడతాడు. కాబట్టి గురువు యొక్క గురువు యొక్క పాత్ర అత్యంత కష్టమైనది అంటారు. ఎందుకంటే ఎందుకు మనకి ఏంటి అప్పటిదాకా ఏం అలవాటైపోయింది? తల్లి చెప్పినట్లుగా అన్నీ కోరుకోవటం, తీసుకోవటం. తండ్రి ఏం చేస్తాడంటే, సరే నీకు ఇంత కావాలంటే అంత అట్టు పెట్టుకుని కొంతన్నా ఇవ్వరా బాబు, యజ్ఞం ద్వారా కొంతన్నా ఇవ్వమని తండ్రి నేర్పిస్తాడు పోషణాన్ని, పోషణ కో ఉదర పోషణం కోసమని. ఇకపోతే గురువు ఏం చేస్తాడంటే ఈ రెండు దగ్గర రెండు విధాలుగా తల్లి తండ్రి దగ్గర నుంచి సంపాదించినటువంటి సొత్తుని మొత్తం ఓడగొడతాడు. ఓడగొడతాడంటే ఏంటి? దాన్ని పూర్తిగా నువ్వు ఇక్కడ నష్టపరిచే నష్టపరచడం అంటే ఏంటి? అది నష్టం కాదు యాక్చువల్గా, అదే లాభం కింద మారుతుంది తర్వాత. ఎందుకంటే మొదట అది నష్టంగా మారుతున్నా మనకి బరువు లేకుండా చే మన మన అంతిమ ప్రయాణం బరువు లేకుండా చేసి మళ్ళీ చక్కగా ఈ భూప్రపంచంలోకి ఎలా రావాలో ఈ గురువు నేర్పిస్తాడు. అట్లాగే జన్మరాహిత్యం కూడా నేర్పించేటటువంటి మళ్ళీ ఈ కామ్య కామ్య కోరికల వల్లే వచ్చేటటువంటి లాభ నష్టాలు మనకి సరిగా తెలియచెప్పి మళ్ళీ ఈ భూమండలానికి రాకుండా ఉండేటటువంటి ఉండి ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకుని ఆ పరబ్రహ్మ స్వరూపంగా నువ్వు మారిపోయేటటువంటి లయతత్వం కూడా ఈ గురువు నేర్పించగలుగుతాడు. అయితే సరే, ఈ ముగ్గురు యొక్క తత్వము మనకి కావాలి. ఎందుకంటే పుట్టంగానే మనం అందరం కూడా సన్యాసుల్లో కలిసిపోమని మన ఏ శాస్త్రమో చెప్పటల్లా. వర్ధిల్లాలి, పుట్టాలి, వర్ధిల్లాలి. అట్లాగే లయం అంటే లయం అంటే త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు మనం. అంటే ఏ విధంగా మనం ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిపోవాలో ఈ గురువు మనకి నిర్దేశిస్తాడు. సరే, అయితే చాలా చాలా సందర్భాలలో తల్లిదండ్రులే గురువులుగా మారి తల్లి గురువుగా మారినటువంటి సందర్భాలు ఉన్నాయి. మైత్రేయుడు యాజ్ఞవల్కుడు కథలో ఆమె గురువుగా మారినట్లు, అట్లాగే అనసూయ అత్రి మహర్షిలో తల్లి గురువుగా మారినట్లు, అట్లాగే తండ్రి కూడా గురువుగా మారినట్లు. ఇప్పుడు మామూలుగా మన ఈశావాస్య ఉపనిషత్తులో తండ్రే కుమారుడికి చెప్తూ ఉంటాడు. అంటే వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ యొక్క పాత్రని పోషిస్తూ చాలా సందర్భాలలో వాళ్ళు గురువుగా ఎదిగినటువంటి భృగు మహర్షికి కూడా తండ్రి అట్లాగే ఉపదేశిస్తూ ఉంటాడు. అట్లా గురువు గురువు అంటే కేవలం తల్లి పాత్ర కాకుండా ఆమె గురువు పాత్ర కూడా పోషించగలదు, అట్లాగే తండ్రి కూడా గురువు పాత్ర కూడా పోషించగలదు.